మీ Abhiruchi.
Tomato Baskets తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. Tomato Baskets తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: టమాటోలు 6, పన్నీర్ తురుము 200 గ్రాములు, క్యారెట్ తురుము అరకప్పు, పచ్చి బఠానీలు అరకప్పు, తరిగిన కొత్తిమీర కొద్దిగా, కార్న్ఫ్లోర్ 2 టేబుల్ స్పూన్లు, జీలకర్ర పొడి 1 టీ స్పూన్, గరం మసాలా అర టీ స్పూన్, ఉప్పు తగినంత, కారం తగినంత, నూనె 4 టేబుల్ స్పూన్లు, నిమ్మకాయ 1. స్టార్ట్ చేద్దామా? ఇంకా ఇదేం టమాటాలు ఫస్ట్ ఇలా కట్ చేసి పెట్టుకోవాలా?
ఓకే. టమాటాలు కట్ చేసి గింజలు తీసేయాలండి, లోపల మొత్తం ఏమి ఉండకూడదు, వీటిని తీసి పెట్టుకోవాలి.
కొంచెం చిన్న ఓపెన్ చేసి లోపలంతా తీసేయాలన్నమాట.
గుజ్జంతా తీసి పెట్టుకోవాలండి. ముందుగా పన్నీరు ఒక కప్పు, క్యారెట్ తురుమండి, గ్రీన్ బఠానీ అండి, పచ్చి బఠానీ ఉడికించుకొని పెట్టుకున్నాం,
ఓకే ఓకే.
కొత్తిమీర కొద్దిగా అండి,
సో ఇదంతా కూడా దానికి లోపలికి స్టఫింగ్.
అందులో స్టఫింగ్ అండి అదంతా,
ఓకే ఓకే
కొద్దిగా ధనియా పొడి, జీరా పౌడర్ అండి,
ఓకే.
గరం మసాలా
సో అన్నీ కూడా మనం ఇందులోనే వేసి కలిపేసుకోవాలా?
కొంచెం, అన్నీ ఇందులో వేసేయాలండి మొత్తం అన్నీ.
Okay okay
కారం తగినంత, ఉప్పు రుచికి తగినంత,
ఓకే
నిమ్మరసం కొద్దిగా,
ఓకే
మొత్తం అన్నీ కలిపి మిక్స్ చేసుకోవాలండి మొత్తం అంతాను.
ఓకే ఓకే ఓకే. ఈలోపు స్టవ్ ఆన్ చేద్దామా? హీట్ అవుతూ ఉంటుంది.
ఓకే, ఇది ఇప్పుడు ఇలాగా ఫిల్ చేయాలండి. ఇవన్నీ
ఓకే ఓకే. సో అయితే ఇంకా మనం స్టఫింగ్ లోపల మనకి ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు కదా.
మన ఇష్టం అండి, అది ఏమైనా పెట్టుకోవచ్చు.
ఇందులో కొంచెం ఆయిల్ వేద్దామా?
కొద్దిగా ఆయిల్ వేయండి.
అయితే డీప్ ఫ్రై చేయకుండా చక్కగా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ షాలో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట.
అవునండి, ఓకేనండి, ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం.
ఓకే. సో కార్న్ఫ్లోర్ని కొద్దిగా
ఈ కార్న్ఫ్లవర్ కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెం కలుపుకోవాలండి.
ఓకే. సో అంటే మొత్తం డిప్ చేసేయాలా టమాటో అంతా కూడా దీంట్లో?
ఆహా, అంతా కాదండి,
ఊరికే ఇదంతా ఇందులో ముంచేయటమేనా?
లేదండి అలా కాదు, పైన అలా పైన
ఊరికే పైన ఒకటే. మనకి ఎలాగో స్టఫింగ్ కొంచెం గట్టిగానే ఉంది కదా, అయినా కూడా వచ్చేస్తుందా?
గట్టిగా ఉంది వస్తుంది అని కొంచెం లైట్గా అంతే, రాకుండా అదే.
ఓకే, అసలు ఇంకా రాకుండా ఇలా అయితే. ఓకే ఓకే
ఇప్పుడు ఇందులో ఇలా పెట్టేద్దామండి.
ఓకే. వేసేసి పెట్టేసేయండి.
ఇలా మూత పెట్టేసాను, సిమ్లో కొంచెం సిమ్లో పెట్టండి.
పెట్టేనా? కొంచెం అంటే ఆయిల్ వేద్దామా?
తర్వాత వేద్దాం.
ఓకే, సో ఇంకా ఇవి మగ్గితే అటు ఇటు తిప్పేసుకొని తీసేసుకోవటమే మరి.
తిప్పేసి తీసేయడం అండి.
ఓకే ఓకే,
ఓకే అండి, అయిపోయిందండి గీత గారు.
సరిపోతుందా ఇలాగా?
అయిపోయిందండి, చాలు.
తీసేద్దామా ఇంకా?
తీసేయడం అండి. గీత గారు బాస్కెట్ రెడీ.
ఓకే, బాస్కెట్స్ రెడీయా? చూసారు కదండి, వేడివేడిగా Tomato Baskets రెడీ అయిపోయాయి.
Abhiruchi.